వంద వేదాంత గ్రంథాలు చదివినా అర్థం కాని వేదాంతం పదేళ్లు కాపురం చేస్తే టీకా తాత్పర్యాలతో సహా అర్థమవుతుంది. అందులో ఉద్యోగాలు కూడా చేస్తే ఆడవాళ్ళు వాళ్ళకి ఐదేళ్ల ముందే అర్థమవుతుంది, బోనస్. ఎందుకంటే ఇటు గొడవ అటు గొడవ, ఎందుకు వచ్చిందిరా బాబు ఇది, ఎందుకు వచ్చిందిరా అయిపోతుంది. ఇంకా వాళ్ళకు ఒక అదృష్టం ఉద్యోగం చేయడం ముందే తెలిసిపోతుంది, ఇంకో ఐదేళ్ళ ముందే. దానికి కారణం అండి. అంచేత డిండిమ ధ్వని ఎందుకు అది దాని గురించి చెప్పడం అంటే, ఆ ఎప్పుడు రామడోల మేళం ధ్వని ఏదైనా సరే మేలు కొలపడానికే కదండి. పడుకునేటప్పుడు ఇవన్నీ వాయించరు కదా, నిద్రపోవడానికైతే వాయించరు, మేలు కొలపడానికి. మనుషుల్ని మేలు కొలిపేది కాబట్టి డిండి మహానడే. దేహోనాహం దేహ దేహోనాహం అహం దేహి దేహ సాక్షీతి నిశ్చయాత్. నా అహం దేహ, నేను ఈ శరీరాన్ని కాను. ఇది మనం రోజు అనుకోవాలి. ముందు అనుకుందాం, ఊరికే చూసి రాత రాసినట్టు రాద్దామండి ఒకసారి, ఏం నష్టమేం లేదని చేద్దాం. నేను ఈ శరీరం కాను, నేను ఈ శరీరం కాను. రామకోటి రాసే బదులు ఇది రాయండి, ప్రయోజనం ఉంటుంది నేను చెబుతాను. దానికి ఒక పెద్ద సెంటిమెంటు, కోటు రాయడం, మధ్యలో ఆపచ్చా, ఏకాశినాడు ఆపేశా, ఇది గొడవే ఇదంతా. ఇంకా ఈ పుస్తకం పట్టుకెళ్ళి ఎక్కడ పెట్టాలి, నిన్నెవరు రాయమన్నారమ్మా? నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, డెబ్బై ఏళ్ళు దాటాక పని పాట లేని వాళ్ళు కోడలు కొడుకు కాపురంలో వేలెట్టి ఇబ్బంది పెట్టకుండా రామకోటి చెప్పారు వాళ్ళ కోసం, మాట్లాడకుండా కూర్చొని రాసుకోండి. అది ఇప్పుడు యువతరం మొదలెట్టేశారు, ఇదో తిక్క మొదలైంది ఇక్కడ. ఒక లక్ష పుస్తకాలు రాయడం, స్తూపం అనడం, దానికి ఒక పెద్ద భోజనాలు, ఏమిటిది? ఎవరికండి రామకోటి? శుభ్రంగా వయస్సులో ఉండి బాధ్యతలు నిర్వర్తించుకోవాల్సిన వాళ్ళు రామకోటి రాయడం ఏంటండి? కూర్చుని పని పాట లేదా? నీ పని నువ్వు చేయి. Duty is God, work is worship. ప్రతి వేదాంతం చెబుతున్నమాట, ప్రతి మతం చెబుతున్నమాట. పని చేయవలసిన వాడు పని చేయడం మానేసి రామకోటి రాస్తాడా? ఆంజనేయ స్వామి రామకోటి రాసేయడం ఎక్కడైనా ఉందా అండి? గమనించడం సుందరకాండ మొత్తం. ఎందుకు అంత ప్రచారం చేస్తున్నారు రామకోటి గురించి? మనకు సులభమైన ఉపాయాలు చాలా ఇష్టం, రాసేస్తే చాలే, రాసే. అందుకే తెలివైన వాడు ఒకడు రామకోటి రాయలేదుట, ఓ లక్ష రాసి తర్వాత వంద జిరాక్స్ కాపీలు తీయించాడు. ఇప్పుడు తేల్చిన వాడికి పుణ్యం వస్తుంది. ఏం చేసుకోవాలి ఈ జిరాక్స్లన్నీ? వాడు వాదిస్తాడు కోర్టులో, టెక్నికల్గా మీరేమన్నారండి, కోర్టు రాయమన్నారు, లెక్కెట్టుకోండి. టెక్నికల్గా అయితే జయలలిత జడ్జే తీర్పు చెప్పాల్సిందే, టెక్నికల్గా కరెక్ట్, అది మాట్లాడడానికి లేదు. కానీ ఎందుకు రాయమన్నారు, దాని ఉద్దేశం ఏమిటి అసలు? లౌకిక వ్యవహారాల్లోకి మనస్సు వెళ్లకుండా నీ మనస్సు దాని మీద ఉండడం కోసం రాయమని, అదో సెంటిమెంట్ పెట్టుకుని పొరపాటు చేసుకోమనా? దాని బదులు ఇది రాద్దాం, నేను ఈ శరీరం కాను, నేను ఈ మనస్సు కాను, రాద్దాం. ఏమవుతుందో? కోటిసార్లు అక్కల ఫస్ట్ సార్లు అయ్యండి, అక్కడ ఆపేయండి, కాస్త ఆలోచించండి, ఎందుకు కాను చెబుతున్నాడు ఆయన. దేహ సాక్షీతి నిశ్చయాత్. మనం ఈ శరీరం కావనే విషయం తెలియాలి అంటే మనకంటే అదృష్టవంతురాలు పావండి నిజంగా. ఏదో మానవ జన్మ మానవ జన్మ అంటారు కానీ మానవ జన్మ గొప్పతనం ఏమిటంటే ఈ జీవుల జన్మల నుంచి విశేషాలు గ్రహించే విచక్షణా శక్తి మనకుంది, పాముకి అది లేదు. ఎంత గొప్పదండి పాము. పాముకి దాని శరీరం అది కాదని గ్రహించే అవకాశం భగవంతుడు ప్రత్యక్షంగా ఇచ్చాడు. పాము కుబుసాన్ని విడిచిపెట్టేస్తుంది, పూర్తి చర్మం, ఇంకా అంగుళం కూడా తేడా ఉండదు, పూర్తి చర్మం వదిలి విడిపోతుంది, ముందుకు వెళ్ళిపోతుంది.
అసలు ఆ విడిచిపెట్టిన కుబుసం చూస్తే, దూరం నుంచి చూస్తే నిజంగా పామే అనుకుంటాం మనం. ఎక్కడ పొలుసు కూడా బయటికి రాదు, నాకు గొట్టంలో అలా ఉంటుందండి పూర్తిగా. అదే అవకాశం మనకుంటే అరగంటలో గ్రహించమండి శరీరం మనం కాదని. ఎప్పుడైనా నలభై ఏళ్ళు వచ్చాక మనిషికి కూడా కుబుసం విడిచిపెట్టినట్టుగా శరీరం మొత్తం వెళ్ళిపోతే ఆ శరీరాన్ని చూడగానే అర్థమైపోలా అదో లాగు చొక్కా లాంటిదని. ఈ అదృష్టం పాముకుంది, మనిషికి లేదు. పాము అంతకంటే గొప్పదా కదా. జంతువునాం నరజన్మ దుర్లభం అంటే అలాగే ఎంత శంకరాచార్య అయితే మాత్రం ఆయన ఎందుకు అన్నాడు? పాముకి ఈ విషయం ఉందని గ్రహించే శక్తి నీకుందయా, పాముకి లేదు కదా అన్నాడు ఆయన. పాము ఏమనుకుంటుంది? ఇదేదో వ్యాధి అనుకుంటుంది, దానికి అంతకంటే ఏం తెలియదు, మనకి తెలుసు. అందుకే భారతంలో జనకుడు ఒక చోట చెబుతాడు, నీ శరీరాన్ని నువ్వే విడిగా తీసి చూడమంటాడు. సరిగ్గా శివతత్వం అర్థమైతే అదేనండి.